అది మనము జాయింట్ రిపోర్ట్ ఒకసారి మనము
మైక్ పెట్టుకో.
యాక్చువల్గా 5.5 మీటర్స్ హైట్ ఉంది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. మాకు రూల్ ఏంటంటే సార్,
జరుగుతుంది మహేష్ సార్.
ఆ తర్వాత మన అప్రోచ్ రోడ్ కోసము టోటల్గా ఈ ఎక్స్కవేషన్ చేయడం కోసం మనకి 2 మీటర్స్ అటు 2 మీటర్స్ విడ్త్ అంటే దాదాపుగా 6 మీటర్స్ వచ్చింది. 1 మీటర్ అటు ఎక్స్ట్రా, 1 మీటర్ ఎక్స్ట్రా, అంటే దాదాపు 8 మీటర్స్ మనకి విడ్త్ కావాలి. విడ్త్ కోసం ఏం చేయాలంటే సార్, ఈ సైడ్లో కొంచెం
మేజర్ సమస్య ఏమొచ్చిందంటే బాక్స్ బాటమ్ వస్తుంది సార్, రోడ్ లెవెల్ వస్తుంది సార్. బాక్స్ బాటమ్ రోడ్ లెవెల్ వస్తుంది. ఈ రోడ్ లెవెల్ నుంచి మేము ఎగ్జిస్టింగ్ రోడ్కి స్లోప్గా కలపాలి సార్. కిందికి 7.85 మీటర్స్ కిందికి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఎందుకంటే ట్రాక్ లెవెల్ నుంచి ఇది హైట్ ఇప్పుడు ట్రాక్ లెవెల్ సేమ్ ఉండడం వల్ల మనకి రోడ్ లెంత్ చాలా ఎక్కువ వస్తుంది.
స్లోప్ పెరుగుతుంది అంటారు.
ఇది యాక్చువల్గా సార్ 7 7 మీటర్స్ ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు సమస్య ఈ రోడ్
బట్ ఎక్స్కవేషన్ మటుకు ఇక్కడ వస్తుంది సార్. ఈ బౌండరీ లోపల వస్తుంది. బట్ ఎక్స్కవేషన్ కోసం
ఇక్కడ ఎంత ఎన్ని మీటర్లు?
సార్. 135 మీటర్లు ఉంది సార్ ఈ జాయింట్లో చూడండి ఇక్కడ.
135.
ఎవ్రీ 1 మీటర్కి 1 కిలోమీటర్ల రోడ్డు
హైట్ తగ్గితే వెహికల్స్
సార్. అంటే 5.5 మీటర్స్ అనేది చాలా ఎక్కువ సార్. స్టాండర్డ్
పెట్టేది స్టాండర్డ్ పెట్టి అక్కడ పోతే ముందుకు రావడం వల్ల ఉపయోగం ఏంటి మనకి?
సార్. అంటే ఇప్పుడు 138 మీటర్స్ లాస్ట్ సార్.
అదేనా ముందుగా రావడం వల్ల, ముందుగా ఆపేయడం వల్ల ఉపయోగం ఏం లేదు కదా మనకి.
సార్ చిన్న సమస్య ఏంటంటే ఇక్కడ రోడ్ కూడా సరిపోదు. ప్లస్ 0.65 అండి.
దిగండి రా, తొందరగా దిగండి రా. మీరు ఇప్పుడు దిగే వాళ్ళు వచ్చేది ఇప్పుడు రా నాయన. నమస్తే అప్ప, బాగున్నా? బాగున్నా?
ప్రపోజల్ ఆల్రెడీ ఉంది.
ప్రజలు ఎంతో కాలం నుంచి వేచి చూస్తున్నటువంటి రైల్వే అండర్‌పాస్ ఇక్కడ మేదర వీధిలో నుంచి కూడా ఈ మార్కెట్ వైపున వెళ్ళేటువంటి ప్రజలకి, వెహికల్స్ అన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా ఆ పెద్ద బ్రిడ్జి మీద దాటిపోకుండా ఇక్కడికి వించి వెళ్ళాలి. ఇంతకుముందు ఇక్కడ రైల్వే గేటు ఉండే, 197వ గేట్ అంటారు దాన్ని. ఆ గేటు ఉండే కరోనా సమయంలో దీన్ని మూసేశారు అని చెప్తున్నారు. మూసేసిన తర్వాత చాలామందికి ఇబ్బంది. మీరు చూసారు, అక్కడెక్కి ఇక్కడెక్కి పోయి అప్పటికి ఈ రైల్వే గేటు మీద సురక్షితం కాకుండా భయానక పరిస్థితి ఉంది. దీన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రైల్వే జిఎం గారిని కలిసి మిగతా వాళ్ళని కలిసి రిక్వెస్ట్ చేస్తే ఇంజనీర్లందరూ కూడా ఇక్కడ నా పక్కన రైల్వే ఇంజనీర్ అసిస్టెంట్ ఇంజనీర్ ఉన్నారు, ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, మిగతా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, ఆర్అండ్బి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి లాస్ట్ టైమే ఒక నెలన్నర కిందట దీన్ని ఎలా చేయాలని డిజైన్స్ అన్నీ కొంత తయారు చేసుకున్నారు. ఫీజిబిలిటీ అంటే సాధ్యాసాధ్యాలని, పని చేయడంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అంచనా వేయడానికి ఈరోజు మళ్ళీ ఒకసారి అందరూ కూర్చున్నాం. దీంట్లో డెఫినెట్గా కొన్ని ఇబ్బందులను ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. ఈ ఇబ్బందుల్ని అధిగమించడం ఎలా అన్న దాని మీద సుదీర్ఘంగా చర్చిస్తాం ఈరోజు అంతా కూడా. తప్పనిసరిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఈ రైల్వే అండర్ పాస్ని, రైల్వే బ్రిడ్జిని వేసి తీరాలా అనే పట్టుదలగా ఉన్నాం. వీలైనంత తొందరగా పనులు మొదలు పెట్టడానికి సాధ్యాసాధ్యాలను వెతుకుతూ ఉన్నాం. తప్పనిసరి ఇది వేస్తే టౌన్లో నుంచి మార్కెట్ యార్డుకు పోవడానికి, లేదా ఫ్యాక్టరీల్లోకి వెళ్ళడానికి, లేదా ప్రజలు ఈ వైపు నుంచి ఆ వైపు, ఎందుకంటే ఊరిని నెట్ట నిలువున రెండు రకాలుగా రెండుగా చీలుస్తుంది ఈ రైల్వే ట్రాక్ అన్నది. ఈ వైపు ఊరు, ఆ వైపు ఊరు ఉంది. ఇటు నుంచి అటు పోవడానికి ఒక బ్రిడ్జ్ తప్ప, పైన బ్రిడ్జ్ తప్ప వేరే మార్గం లేకుండా ఉంది. సో ఇటువంటి అండర్ పాస్లు రెండు చోట్ల నిర్మించాలని పట్టుదలగా ఉన్నాం. సో ఈరోజు మరింత కసరత్తు చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి దీన్ని డిజైన్ల రూపంలో రూపొందించి ఎస్టిమేషన్స్ వేయిస్తాం.
సార్, ముఖ్యంగా ఇది పక్కన ట్రాఫిక్ రద్దీగా అప్పుడు మూసివేయడం జరిగింది. తిరిగి అండర్‌పాస్ ప్రారంభిస్తే మరి యథాతిథిగా ట్రాఫిక్ మళ్ళీ అదే రద్దీ కొనసాగుతుందని చెప్పి చాలామంది అంటున్నారు సార్. దీన్ని ఎలా
రద్దీ అంటే రద్దీ ఉందని మీరే చెప్తున్నారంటే అర్థం ఏంటి? దాని డిమాండ్ అలా ఉందని. అంత డిమాండ్ ఉన్నటువంటి బ్రిడ్జి ఇప్పుడు ఒకటి వేస్తాం, అవసరాన్ని బట్టి ఇంకో చోట కూడా వేసే అవకాశం ఉంది. రద్దీ పెరిగితే ఒకటే చోట ఉండాలని ఏం లేదు. ఇప్పటికీ అసలు లేకపోవడం కంటే ఒకటితో మొదలు పెడదాం, తర్వాత అవసరాన్ని బట్టి ఇంకోటి కూడా వేసే ప్రయత్నం కూడా చేద్దాం.
సార్, ఇంకోటి సార్, ఓల్డ్ బ్రిడ్జ్ కింద అండర్ వాకింగ్ ఉంది సార్. చాలా సంవత్సరాల నుంచి అసలు అది మున్సిపల్ పరిధిలో ఉంది. అది చాలా మంది అలా రైల్వే గేట్ దాటుతున్నారు సార్. చాలా ప్రమాదాలు జరిగాయి. గతంలో అధికారులు కూడా చెప్పాము, ఇంతవరకు దానిపై యాక్షన్ కూడా తీసుకోలేదు సార్. అంటే ఇది సర్వే చేసినప్పుడు మాత్రం ఆ రోజు డిసిషన్ తీసుకున్నారు
ఇది మా దృష్టికి కూడా వచ్చింది. అది నిరుపయోగంగా ఉండిపోయింది ఆ బ్రిడ్జ్ అని మా దృష్టికి వచ్చింది. దాన్ని బాగు చేయడానికి ప్రపోజల్స్ రెడీ చేస్తా ఉన్నాం. దాన్ని బాగు చేసి, ఎందుకంటే అది పూర్తిగా మూసుకుపోయిన పరిస్థితికి వచ్చింది. ఎవరు అంటే కనీసం కాలు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది అది. దాన్ని రిపేర్ చేయాలి వెంటనే. దాన్ని కూడా దీంతో పాటుగా రిపేర్ చేసే ప్రయత్నం చేద్దాం.